హలో గైస్, నా పేరు Mahidhar, welcome to my channel. ఇప్పుడు కారణం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. So please try to subscribe, click the bell icon also. నాకు ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఉన్నాడు కదా, వాడిని చూస్తే నాకు ఏమనిపిస్తుంటుంది తెలుసా? అంటే ఒక ఒక సామెత గుర్తొస్తుంటుంది, అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అని చెప్పి. నాకు నిజంగా వాడిని చూస్తే అదే అనిపిస్తుంటుంది. వాడు ఊరికూరికే అరుస్తుంటాడు భౌ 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 అని చెప్పి పాపం ఇండియా మీద. అంటే వాడు నిజంగా కరవలేడు, వాడు వాడి పళ్ళు అంత స్ట్రాంగ్గా లేవు, చాలా వీక్, నాకు తెలిసి ఊడిపోయి ఉంటాయి కూడా. అంటే జనరల్గా చెప్తున్నా, వా పాకిస్తాన్ యొక్క పొజిషన్ ఇప్పుడు ఎలా ఉందంటే, వాళ్ళే అడుక్కు తింటున్నారు, వాళ్ళ ప్రజలే వాళ్ళ మీదకి అగెయినిస్ట్ అయిపోయి అక్కడ అన్ని గొడవలు జరుగుతున్నాయి, చాలా అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది. వాడేమో వేరే కంట్రీలకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, పర్టికులర్గా ఇండియాకి. నాకు అవన్నీ చూసినప్పుడు నాకు నవ్వు వస్తుంటుంది. నాకు రీసెంట్గా పాకిస్తాన్లోని కాకూల్లో పాకిస్తానీ మిలిటరీ అకాడమీ పిఎంఏ ఉందన్నమాట. సో అక్కడ ఒక స్పీచ్ ఇస్తూ అక్కడ ఏం చెప్పాడంటే, పాకిస్తాన్ యొక్క ఎక్స్పాండింగ్ మిలిటరీ క్యాపబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇండియా యొక్క జియోగ్రాఫికల్ వార్ స్పేస్కి సంబంధించిన మిస్కన్విన్స్డ్ ఇమ్యూనిటీ ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా షాటర్ చేయగలదు అని చెప్పి చెబుతున్నాడు. అంటే లైక్ సింపుల్గా ఏమంటున్నాడంటే, ఇండియా ఏదైతే గొప్పగా అనుకుంటుందో వాటన్నిటినీ కూడా పాకిస్తాన్ యొక్క మిలిటరీ క్యాపబిలిటీ కనుక తలుచుకున్నట్టయితే విత్ ఇన్ మినిట్స్లో ఆర్ అవర్స్లో నాశనం చేయగలదు అన్నట్టుగా మాట్లాడి, అండ్ ఇంకొక మాట కూడా అన్నాడు, no space for war in a nuclearized environment అని చెప్పి చెప్తున్నాడు. అంటే న్యూక్లియరైజ్డ్ ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి? బేసిక్గా రెండు దేశాలు కూడా అణుబాంబుల్ని కలిగి ఉన్న దేశాలు, పాకిస్తాన్ దగ్గర కూడా అణుబాంబులు ఉన్నాయి కాబట్టి సో వాడు ఏంటంటే ఆ పాయింట్ని హైలైట్ చేస్తూ, ఒకవేళ మొత్తం అంతా కూడా అణుబాంబులతో కనుక నాశనం అయిపోయినట్టయితే ఇంకా అక్కడ యుద్ధం ఏముంది, ఇంక మొత్తం నాశనమే కదా, వినాశనమే కదా. సో ఇది ఒకటి బేసిక్గా అంటే లాజికల్గా రైటే, న్యూక్లియరైజ్డ్ ఎన్విరాన్మెంట్లో యుద్ధం అనేది ఉండదని లాజికల్గా రైటే. బట్ ఓకేరా, మీ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మా దగ్గర ఏమున్నాయి? ఆశా చాక్లెట్లా కాదు, మా దగ్గర కూడా అణుబాంబులేగా ఉన్నాయి, మేము వేసినా కూడా అదే కదా జరుగుతుంది. అండ్ ఇండియా యొక్క జాగ్రఫికల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అండ్ పాకిస్తాన్ యొక్క జాగ్రఫికల్ సిచ్యువేషన్స్ని కనుక ఒకసారి కంపేర్ చేసుకుంటే, వాడు మన మీద నాలుగు వేసేసి లోపు మనం వాడి మీద పదేస్తాంగా. మనకున్న అడ్వాంటేజెస్ మనకి ఎక్కువ ఉన్నాయి కదా, వాడికి ఎందుకు అర్థం కావట్లే? న్యూక్లియర్ మిసైల్స్ దాకా ఎందుకు అబ్బా, బ్రహ్మోసులు వరుస పెట్టి ఒక పది వదిలితే వాడి మీదకి దానికే పాకిస్తాన్ షేక్ అవుద్ది మొత్తం.
ఏందో వీడి బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు అనమాట. సో అంటే ఆడు ఆ బేసిక్గా ఆ స్పీచ్లో ఇనీషియల్గా చెబుతూ వచ్చింది ఏంటంటే, సో పాకిస్తాన్ అయితే ఇండియా మీద విజయాన్ని అయితే సాధించింది. సో ఫర్దర్గా ఇండియా నుంచి ఏ చిన్న ప్రొవోకేషన్ అంటే వాళ్ళు ఏ విధంగా అయినా సరే రెచ్చగొట్టే ప్రయత్నం కనుక చేసినట్టయితే ఇండియాకి పాకిస్తాన్ యొక్క రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే బియాండ్ ప్రొపోర్షన్స్ ఉంటుందంట. హద్దులు దాటి, సరిహద్దులు దాటి అలా ఎలా ఉండదు అన్నట్టుగా చెప్తున్నాడు పాపం. ఒరే ఎదిరా నీ గోల, నా నిజంగా నవ్వు వస్తుంటుంది. ఏ క్యూట్ బాయ్, హలో, ఓకే ఈరోజు ఇదా, ఓకే ఓకే ఇట్లా మీకు ఈరోజు ఇలా చెప్పాలనుకున్నావా, ఓకే మీడియా వాళ్ళని పై పాకిస్తానీ పీపుల్ని ఇలా నమ్మించాలనుకుంటున్నావా, ఓకే మీ పాకిస్తానీ పిల్లల్ని ఇలా నమ్మించాలనుకుంటున్నావా, ఓకే లాస్ట్ టైం కూడా ఇండియా గెలిచినట్టుగా పుస్తకాలు రాసుకున్నారు కదా, అలాగే ఇది కూడా రాసేసుకుంటారు నాకు తెలిసి. సో దానికోసమే చెప్పుకుంటారు నాకు తెలిసి. సో ఏ క్యూట్ బాయ్ అనిపిస్తుంటుంది నాకైతే. సో నిజంగా వాడి పాయింట్ ఏందో వాడి విధానం ఏందో నాకైతే అర్థం కాదు నాకు అసలు. సో ఆ తర్వాత advise and firmly caution India's military leadership that there is no space for war in nuclearized environment అని చెప్పి చెప్పాడనమాట. And should a fresh wave of hostilities be triggered, Pakistan would respond much beyond the expectations of the initiators. ఒరే ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాదు, ఇప్పుడు ఇనిషియేటర్స్ అంటే వాళ్ళు కనుక ఏదైనా ప్రొవోకేట్ చేసినట్టయితే మా నుంచి రెస్పాన్స్ ధీటుగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది, అది అని చెప్తుండు పాపం. సిగ్గుండాలరా, మీరు కదరా ఫస్ట్ ఆఫ్ఘనిస్తాన్ మీద బాంబులు వేసింది, మిమ్మల్ని ఎవడు ఏమన్నాడు? కాబూల్ మీద దాడి చేసింది ఎవడు? మీరు కదా. సిగ్గులేదా మరి మీ? రే నువ్వు చెప్పేది నువ్వే నువ్వే పాటించవు, నువ్వు చెప్పేది మీ దేశం వాళ్ళే పాటించరు, నువ్వు వేరే దేశానికి నీతులు చెప్తుంటావు. ఏందో నాకు అదే అర్థం కాకుండా ఉంది. వాడు బేసిక్గా ఒక డైలాగ్ వచ్చింది మనసులో, నోట్లో ఆంత ఉంది, బట్ చెప్పకూడదు కొంచెం, అది కొంచెం లైట్గా ఎయిటీన్ ప్లస్ లాగా ఉంటుందని చెప్పి చెప్పట్లేదు, కానీ నేను నిజంగా చెప్తున్నా. ఏదో రానోడు కూడా వచ్చి నీతులు చెప్తున్నాడు అన్నట్టు ఉందన్నమాట బేసిక్గా. అలా అయిపోయింది నాకు. వాడు చెప్తాను చూస్తుంటే ఇనిషియేటర్స్ ఏదైతే చేశారో దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది, తగిన ప్రతీకారం ఉంటుంది అంటే, మరి మీరు చేసిన దానికి వాళ్ళు మీ మీద బాంబులు వేస్తే మరి మూసుకొని కూర్చున్నావా? లేదు కదా, మళ్ళీ తిరిగిపోయి క్రికెటర్లను చంపావు, ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లని. ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల మీ దేశానికైనా ఉపయోగం, ఏదైనా పని చేసుకోరా బేవకూఫ్ అనిపిస్తుంటుంది నాకు వాడిని చూస్తుంటే మాత్రం. అండ్ ఇండియా అయితే అఫ్కోర్స్ వాడు మేము గెలిచాం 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 అని చెప్పుకుంటున్నాం ఏవైతే ఉన్నాయో గత ఆరు నెలలుగా లేదు లేదు అని చెప్పి మనోళ్ళు చాలా క్లియర్గా చెబుతూనే ఉన్నారు. అండ్ ఇంకా ఫర్దర్గా చెబుతున్న విషయం ఏంటంటే పాకిస్తాన్ యొక్క స్ట్రైక్ క్యాపబిలిటీ అనేది ఇంకొంచెం ఎక్స్పాండ్ చేస్తున్నారంట. So communication and combat zones ఈ రెండింటి మధ్య ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని రిడ్యూస్ చేస్తున్నారంట. సో ఆ కాన్ఫ్లిక్ట్ అండ్ కమ్యూనికేషన్ జోన్స్ మధ్య గ్యాప్ అనేది తగ్గడం వల్ల వాళ్ళ వెపన్ సిస్టమ్ అనేది ఇంకా డేంజరస్గా మారిందంట. చాలా డేంజరస్, అలా ఇలా కాదు. నాకు తెలిసి వాడి వెపన్ సిస్టమ్ ఎంత డేంజరస్ అంటే, నిజంగా చెప్తున్నా, వాడి దగ్గరున్న మిసైల్ సిస్టమ్ ఎంత పవర్ఫుల్ అంటే, వాడు టార్గెట్ ఇండియా అని చెప్పి పెట్టి ఒక మిసైల్ని వదిలితే తిరిగి తిరిగి పాకిస్తాన్ మీదే పడుతుంది. అంత డేంజరస్ ఉంటుంది నిజంగా, అంతే ఉంటుంది వాళ్ళ దగ్గర. అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు వాళ్ళ దగ్గర నుంచి అయితే మాత్రం. సో అలా చెబుతూ will shatter the misconvinced immunity of India's geographic war space అని చెప్పాడు. అండ్ పాకిస్తాన్ యొక్క రిటాలియేటరీ క్యాపబిలిటీ ఏదైతే ఉందో అది కూడా పెరిగిందని, అండ్ అది కూడా ఎవరైతే భవిష్యత్తులో వాళ్ళ మీదకి దాడి చేయడానికి వస్తారో వాళ్ళకి చాలా తీవ్ర స్థాయిలో మిలిటరీ మరియు ఎకనామిక్ లాసెస్ని కలిగించే స్థాయికి చేరుకుందని చెప్పి చెప్తున్నారు. నాకు ఒక డౌటు, బాలోచిస్తాన్లో ఉన్న ఆ బాలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో చచ్చిపోతున్నారా మీ ఆర్మీ? వాళ్ళ వల్ల వస్తుందిరా మీకు లాసులు. వాళ్ళు ఒక కంట్రీ కాదు, ఒక రికగ్నైజ్డ్ ఆర్మీ కాదు, ఒక నోటబుల్ నెంబర్ ఆఫ్ సోల్జర్స్ లేరు, నోటబుల్ రీసోర్సెస్ లేవు, వాళ్ళు పోనీ బయటకు స్వేచ్ఛగా తిరగడానికి లేదు, ఏదీ లేదు. ఇవన్నీ ఉన్నా వీటన్నిటికంటే అంటే ఆ బాలోచిస్తాను లేంటి ఆఫ్ఘనిస్తాను ఇవన్నీ పక్కన పెడితే పెద్ద పెద్ద దేశాలకి ధీటుగా ఆర్మీ కలిగి ఉండి, మిసైల్ సిస్టమ్ కలిగి ఉండి, బ్రహ్మోస్ బేసిక్గా అది దానికోసం ఇప్పుడు వేరే దేశాలు కూడా ఎంక్వైరీలు చేసే స్థాయిలో ఒకటి మనం బిల్డ్ చేసుకొని మేడ్ ఇన్ ఇండియా అనే పాయింట్ ఏదో ఒకటి పక్కన పెట్టి మొత్తానికి అదొకటి బిల్డ్ చేసి ఇన్ని చేస్తూ ఇండియా ఇంత సూపర్ పవర్గా అటు వార్ పరంగా కానీ, ఎకానమీ పరంగా కానీ, లేదంటే ఫైనాన్షియల్గా కానీ అన్ని రకాలుగా కూడా పెరుగుతూ పెరుగుతూ వెళ్తూ ఉంటే నువ్వు వాళ్ళ చేతిలోనే అయిపోతూ పిప్పి పిప్పి అయిపోతూ వాళ్ళ చేతిలోనే నువ్వు వచ్చి మాకు వార్నింగ్ ఇస్తున్నావు. ఏమనాలి నిన్ను? అది ఇంకేం చేయలేమబ్బా, మారడు మనిషి, మారడు మారడు అన్నట్టే ఉంటుంది అనమాట. సో సో బేసిక్గా China, U S, Saudi Arabia, Iran వీటితో వీటన్నిటితో ఏవైతే క్లోజర్ టైస్ ఉన్నాయో వాటి గురించి కూడా కొంచెం హైలైట్ చేస్తూ వచ్చాడనమాట. సో ఓకే, అంతా బాగానే ఉంది. ఇప్పుడు చైనాతో నీకు టైస్ ఉన్నాయి అంటున్నావు, బట్ చైనా నిన్ను ఎలా వాడుకుంటుంది అనేది నీకు అర్థం కాదు. అది అర్థ అది మాకు కూడా అర్థమవుతుంది కదరా, మా వేరే దేశంలో ఉన్నవాళ్ళం, మీ దేశంలో ఉన్న ఆర్మీ చీఫ్ అయినా నీకే అర్థం కావట్లేదా? అయినా అంత అర్థమయ్యే బుర్రుంటే పాకిస్తాన్లో ఎందుకు పనిచేస్తలే కానీ. సో ఇంకా ఇంకా historic all weather partnership with Beijing అంట. సో డొనాల్డ్ ట్రంప్ తర్వాత లీడర్షిప్ ఏదైతే ఉందో దాన్ని పొగిడేస్తూ వచ్చాడు. ఆయన ప్రైమ్ మినిస్టర్ కూడా అంతే, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్. అతన్ని నేను అతనికి నోబెల్ ప్రైజ్ ఖచ్చితంగా రావాలని చెప్పి నేను నామినేట్ చేస్తున్నానని చెప్పి చెప్తున్నాడు. వెనక మెలోని రియాక్షన్ కానీ వేరే వాళ్ళ రియాక్షన్ కానీ అన్నీ కూడా ఫెంటాస్టిక్. అండ్ వాళ్ళ ఇంగ్లీష్ కూడా నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది ఆ టైంలో, టూ కూడా అసలు.
సో ఓవరాల్గా చెప్తున్నాను కదబ్బా, వీళ్ళు ఏంటంటే అరిచే కుక్క కరవదు అనే సామెతని, అనే నానుడిని నిజం చేయడానికి పుట్టిన గొప్ప మనుషులు అంతే, అంతకించి ఇంకేం లేదు. సో వాళ్ళు పీకేది కూడా ఏం లేదు, మనకందరికీ తెలిసిందే. వాళ్ళు వాళ్ళ దాంట్లోనే ఏమీ చేయలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏవే ఎవరైతే టీటీపీ ఉన్నారో, అంటే తెహరిక్ ఈ తాలిబాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళ లీడర్ మీద అని చెప్పి బాంబులు వేస్తుంది, ఇంకెవరి మీదో పడుతోంది, ఇంకెవరి మీద అటాక్ చేద్దామంటే వీళ్ళు క్రికెటర్స్ మీద పడుతుంది. క్రికెటర్స్ మీద అయితే కావాలని అటాక్ చేశారు, అది తెలుస్తుంది కూడా. సో వాళ్ళు ఇంటర్నేషనల్ కాదని తెలిసి, వాళ్ళ వల్ల ఎంతవరకు ఇష్యూ అవ్వాలో అంతే అవుతుందని తెలిసి కావాలని చేశారు అది. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య శాంతి చర్చలు జరిగాయి, రెండు దేశాలు కూడా సీజ్ ఫైర్కి అంగీకరించాయని చెప్పి ఖతర్ చెప్తుంది. యాక్చువల్గా ఖతర్లో ఒక మీడియేటర్ ఉన్నాడు, అంటే దోహాలో మొత్తం రెండు దేశాల వాళ్ళు కూర్చున్నారు, మీడియేటర్ ఉన్నాడు, మీడియేటర్ చెప్తున్నాడు అనమాట అక్కడ ఏమనంటే ఈ రెండు దేశాలు కూడా ఇప్పుడు సీజ్ ఫైర్కి అంగీకరించాయని చెప్పి. సో ఇలా వెళ్తూ ఉంటారని తెలుసు, తెలిసే చేశారు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఇంటెన్షనల్గా జరుగుతూ ఉన్నాయి జియో పాలిటిక్స్ అన్నీ కూడా. అసలు ఏంటి వీళ్ళ ప్లాన్ ఏంటి, వీళ్ళ స్కీమ్ ఏంటి, వీళ్ళ థాట్ ఏంటి అనేది అర్థం అవ్వదు మనకి. అర్థమైనా కూడా వరస్ట్గానే ఉంటుంది కాబట్టి మనం సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. <laughs> అది మరి point. So that's it guys. ఇది పాపం ఏదో ట్రై అండ్ ట్రై చేశాడు. మీకేమనిపించింది వాడి మాటలు విన్న తర్వాత? మీకు నవ్వు వచ్చిందా, ఏమనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. So that's it guys, the video. Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయనప్పుడు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్ డేస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. చాలా మంది చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. So please try to subscribe, click the bell icon also. నా ఇన్స్టాగ్రామ్ జారస్ మాత్రం ఎక్కడ వచ్చి ఫాలో అవచ్చు. Thank you so much guys. Bye. Next video. Bye bye.